Hello guys, welcome to Tulasi's creations. ఈ సమ్మర్ హాలిడేస్ ఏంటో కానీ మా పిల్లలు మాత్రం అస్సలు ఇంట్లో ఉండట్లేదండి. వీళ్ళు పిల్లలు కాదు, చిచ్చర పిడుగులు. పగలు లేదు, రాత్రి లేదు, ఎండ లేదు, వాన లేదు, రోజంతా ఆడుతూనే ఉన్నారు. ఏంటా రాసేస్తున్నారు, ఎగ్జామ్స్కి కానీ ఏమన్నా ప్రిపేర్ అవుతున్నారు అని అనుకుంటున్నారా? అలా అయితే మీరు పప్పులో కాలేసినట్టే. వీళ్ళు ఆడుతుంది బింగో గేమ్ అండి. అది కూడా ఒక ఆటే. ఈ బింగో గేమ్ మీరు ఎప్పుడన్నా ఆడారా? ఆడితే కనుక నాకు కమెంట్ చేయండి. అటు ఇండోర్ గేమ్స్, ఇటు అవుట్డోర్ గేమ్స్తో భలే ఆడేస్తున్నారండి. వీళ్ళని చూస్తే ఒక్కొక్కసారి నా చిన్నప్పుడు ఆటలన్నీ మనప్పుడు నేలబండ, తొక్కుడు బిళ్ళ, డబ్బాలాట, వీరి వీరి గుమ్మడి పండు లాంటి ఆటలు ఆడుకునే వాళ్ళమండి.
గుర్తొస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఈ పిల్లలు స్మార్ట్ ఫోన్ లాంటి వాళ్ళండి. వీళ్ళ ఆటలే సపరేటు అన్నట్టు వీళ్ళ ఆటలు వచ్చేసి current shock, hide and seek, carroms, chess, bingo, ఇంకా చాలా ఆటలు ఉన్నాయండి. అయినా మన ఆటలతో పోలిస్తే వీళ్ళు ఆడేవి కూడా ఒక ఆటలేనా అనిపిస్తూ ఉన్నాయి. నా చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి మా ఫ్రెండ్స్తో కలిసి ఆడుకున్న ఆటలే వేరే లెవెల్ అండి. ఇప్పుడు ఈ పిల్లలు అలా ఆడుకోవడం మానేశారు. టైం కుదిరినప్పుడల్లా ఇలా రీల్స్ చేస్తూ ఇంకా ఆడింది చాలు రండి అన్నప్పుడు ఇంటికి వచ్చి ఇంకా డోరేమాన్ పెట్టి మా డోర్లు పగిలేలాగా సౌండ్ పెట్టేవాళ్ళండి. మీ పిల్లలు కూడా ఇలానే చేసేవాళ్ళా? ఇలానే చేస్తే కనుక నాకు కమెంట్ పెట్టండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.